రషీద్ తల్లిదండ్రులను పరామర్శించారు మాజీ సీఎం జగన్. రషీద్ ఫ్యామిలీని అడిగి హత్య ఎలా జరిగిందని వివరాలు తెలుసుకున్నారు. రషీద్ చిత్రపటానికి నివాళి సమర్పించారు. అయితే నిందితుడు జిలానీ వెనుక టీడీపీ వాళ్లు ఉన్నారని, టీడీపీ వాళ్లతో జిలానీ ఉన్న ఫోటోను జగన్ కు చూపించారు రషీద్ తల్లిదండ్రులు. ఈ హత్య వెనుక పాత కక్షలు కాదు, పార్టీ కక్షలున్నాయన్నారు. నిందితుడి తరపున ఉన్న టీడీపీ నేతలు తమను బెదిరిస్తున్నారని రషీద్ తల్లిదండ్రులు జగన్ తో అన్నారు. ఇక ఆయుధం సరఫరా చేసిన వ్యక్తి పేరు చెప్పినా పోలీసులు పట్టించుకోవడం లేదని రషీద్ తల్లి చెప్పింది. నిందితుడు జిలానీ కాల్ డేటా తీస్తే రషీద్ హత్య వెనుక ఎవరున్నారో తెలుస్తుందన్నారు. అన్యాయంగా తమ బిడ్డను టీడీపీ వాళ్లు బలి తీసుకున్నారని రషీద్ తల్లిదండ్రులు జగన్ కి చెప్పారు. ప్రధాన నిందితుల పేర్లు ఎఫ్ఐఆర్ లో చేర్చలేదన్నారు. అయితే రషీద్ కుటుంబానికి అండగా ఉంటామని జగన్ భరోసా ఇచ్చారు. ఏపీ పరిస్థితులపై ఢిల్లీలో ధర్నా చేస్తామన్న జగన్ ఏపీలో జరుగుతున్న దాడులపై మోడీని కలుస్తామన్నారు. ఎసిక రషీద్ తల్లిదండ్రులను పరామర్శించారు మాజీ సీఎం జగన్. రషీద్ ఫ్యామిలీని అడిగి హత్య ఎలా జరిగిందని వివరాలు తెలుసుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. ఎస్ సాంబశివరావు, రషీద్ తల్లిదండ్రులు చెప్పిన ఏదైతే వివరాలు మాజీ సీఎం జగన్ కి ఇచ్చారో ఇక్కడ విస్తుపోయే నిజాలు తెలుస్తున్నాయి. ఇవి కక్షపూరితంగా కాదు, రాజకీయ కక్షపూరితంగా హత్య చేయాలన్నట్టు రషీద్ తల్లిదండ్రులు చెప్పినట్లు తెలుస్తుంది. ఏంటి అసలు ఈ హత్య వెనుక గల కారణాలు ఏంటి? మాజీ సీఎం జగన్ కు ఏం చెప్తున్నారు వాళ్ళు?
మొత్తంగా చూసుకోవచ్చు, వినుకొండలో జరిగినటువంటి ఒక హత్య పూర్తిగా రాజకీయ దుమారమే లేపుతుందని చెప్పాలి. మొత్తంగా దాన్ని ఆ హత్యని మొత్తం పూర్తిగా కూడా రాజకీయంగా రాజకీయం వైపు ఆ తిప్పేశారని చెప్పేసి మాత్రం అక్కడ పూర్తిగా టాక్ నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇది అంటే రషీద్ కి రషీద్ బార్ షాప్ లో సేల్స్ మెన్ గా పనిచేస్తాడు. అయితే ఈ నేపథ్యంలోనే ఆ జిలానీ అనే వ్యక్తి ఆ రషీద్ పై దాడి చేసి హత్య చేశాడు. అది అందరు చూస్తుండగా హత్య చేసినటువంటి సంఘటన ఒకసారిగా అక్కడ అందరిని కూడా భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా అంటే రషీదు హత్యకి సంబంధించినటువంటి ఈ రోజు సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే వినుకొండ వెళ్లారు. వినుకొండ వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా పరామర్శించడం జరిగింది. దీనిపై ఒక రాజకీయ దుమారమే రేగుతున్నటువంటి పరిస్థితి, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. దీన్ని మొత్తం పూర్తిగా కూడా ఒక రాజకీయ హత్య హత్యగా మాత్రం ఆ రెండు పార్టీ ఇటు ఉన్నటువంటి వైసీపీ పార్టీ మాత్రం చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. అయితే టీడీపీకి సంబంధించినటువంటి జిలానీ టీడీపీలో ఉన్నారు, ఆయనే హత్య చేశారని చెప్పేసి వైసీపీ ఆరోపిస్తుంటే ఒక పక్క టీడీపీ నాయకులు మాత్రం జిలానీ అనే వ్యక్తి మొదటి నుంచి కూడా వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్త, దానికి తోడుగా జిలానీ అనే వ్యక్తి ఎప్పుడైతే రషీద్ కారణంగా జిలానీ ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, అన్యాయంగా ఒక కేసు ఆ విషయంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అది వాళ్ళిద్దరు కూడా వ్యక్తిగత కక్షల కారణంగా అది మనసులో పెట్టుకొని అతను ఆ ఈ హత్య చేసినట్లుగా కూడా అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి.
ఎస్ సాంబశివరావు, మీరు చెప్తున్నట్టు మీరు చెప్తున్న అంశాలను ఒకసారి పరిగణనలోకి తీసుకుంటే, కానీ టీడీపీ వాళ్ళ వాదన ఒక రకంగా ఉంటే రషీద్ తల్లిదండ్రుల వాదన మరోలా కనిపిస్తుంది.
దీంట్లో ఎటువంటి రాజకీయ
అక్కడ మనకు స్క్రీన్ పైన కూడా కనిపిస్తుంది, మాజీ సీఎం జగన్ కు జిలానీ టీడీపీ నేతలతో కలిసిన ఫోటో చూపించడం కూడా మనకు కనిపిస్తుంది. దీనిపైన టీడీపీ నేతలు ఏమంటున్నారు?
అది అత అతను లాస్ట్ లాస్ట్ మినిట్ లో టీడీపీకి వచ్చాడు. టీడీపీలో అంటే మొదటి నుంచి వైసీపీలో ఉన్నప్పటికీ తర్వాత లాస్ట్ మినిట్ లో టీడీపీకి వచ్చారు. టీడీపీకి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులతో దిగినటువంటి ఫోటోలు, అదేవిధంగా ఒక చిన్న ఫంక్షన్ లో అక్కడ ఉన్నటువంటి మాజీ ఇప్పుడు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సతీమణితో కూడా ఫోటో దిగారు తప్పితే దాంట్లో ఇక్కడ ఎక్కడ కూడా రాజకీయంగా హత్య చేయమని ఎప్పుడు ప్రోత్సహించడం, దానికి చంద్రబాబు ఆ ఎప్పుడు కూడా వాటిని తీవ్రంగా ఖండిస్తారని చెప్పేసి కూడా జీవీ ఆంజనేయులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా జగన్మోహన్ రెడ్డి మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన తర్వాత వాళ్ళు పూర్తిగా అంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అది దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు టీడీపీ అధికారంలో రాగానే ఈ యొక్క హత్యలు చేస్తున్నారని చెప్పేసి కూడా ప్రస్తుతం అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డికి వివరించడం జరిగింది. మరి టీడీపీ నాయకులు మాత్రం దీన్ని పూర్తి స్థాయిలో విచారణ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళకు వ్యక్తిగత కక్షలు మొదటి నుంచి కూడా ఉన్నాయి. వాళ్ళు లాస్ట్ టైం జిలానీ మీద కేసు కూడా పెట్టడం జరిగింది రషీదు. ఆ నేపథ్యంలోనే అతను మరి వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి విభేదాలు ఉన్నాయనేది కూడా పోలీసులు త్వరలోనే బయట పెడతారు. కాబట్టి ఆ నిందితుడిని కూడా కఠినంగా శిక్షిస్తారు.
ఇప్పుడు సాంబశివరావు, ఏదైతే జిలానీ టీడీపీలో ఉన్నారు అని చెప్తున్నారో, మరి దీనికి సంబంధించి టీడీపీ యాక్షన్ తీసుకోబోతుందా జిలానీ పైన?
కాకపోతే ఇందులో ఎటువంటి రాజకీయ కోణం లేదని చెప్తున్నట్టు పరిస్థితి
ఎందుకంటే అటు తల్లిదండ్రులు జిలానీ వెనుక టీడీపీ వాళ్ళు ఉన్నారు అంటున్నారు. మరి ఇలాంటి ఏదైతే ఆరోపణలు జిలానీ పైన ఉన్నాయో మరి దానికి సంబంధించి టీడీపీ సస్పెండ్ చేసే యోచనలు ఉందా?
మొత్తంగా. ఎందుకంటే ఈ ఎపిసోడ్ అంతా కూడా ఎప్పుడైతే హత్య జరిగిందో హత్య జరిగిన రెండో నెక్స్ట్ డే నుంచి ఈ ఎపిసోడ్ అంతా కూడా పూర్తిగా ఒక హత్య, ఈ హత్య మొత్తం పూర్తిగా రాజకీయంగా మారిందని చెప్పుకోవాలి. మొత్తంగా ఇప్పటికైతే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే బహిరంగంగా చేసినటువంటి హత్య, వీడియో ఫుటేజ్ ఉంది, సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. ఒక అంటే పార్టీలోంచి కూడా అతన్ని సస్పెండ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి టీడీపీ నాయకులు మాత్రం ఒకటే చెప్తా ఉన్నారు, లోకల్ గా ఉన్నటువంటి నాయకులు ఈ హత్యకి అసలు పార్టీకి ఎటువంటి సంబంధం లేదు, ఇందులో ఎటువంటి రాజకీయ కోణం లేదు, కావాలని చెప్పేసి వైసీపీ రాద్ధాంతం చేస్తా ఉందని చెప్తా ఉన్నారు. మరి ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డి దీనిపై తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి. అయితే మొత్తంగా ఇది కావాలనే అధికారంలోకి వచ్చాక టీడీపీ నాయకులు ఇట్లా దాడులు చేస్తా ఉన్నారు. వైసీపీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలపై కూడా దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇది హత్య చేశారు, ఇవన్నీ కావాలని చెప్పి చేస్తా ఉన్నారు. ఆ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రకంగా చేస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి ఆరోపణ పూర్తిగా ఆ టీడీపీ నాయకులు కూడా ఖండిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజకీయాల్లో ఈ ప్రభుత్వంలో ఇటువంటి వాటికి ఎప్పుడు కూడా సహించము, ఇటువంటి హత్యా రాజకీయాలు కానీ అదేవిధంగా ఇటువంటి వాటిని సహించమని చెప్పేసి టీడీపీ నాయకులు చెప్తున్నారు. కావాలని, ఎందుకంటే మాకు ప్రభుత్వం మీద ఏదో ఒక పొదదల్లాలి కాబట్టి ఈ విధంగా హత్యా రాజకీయాల్ని రాజకీయం చేస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు వైసీపీ నాయకులు అని చెప్పి టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే ఆ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు, కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తంగా నిందితుడు జిలాన్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, కఠినంగా శిక్షిస్తామని చెప్పారు. దీనిపై ఆ చంద్రబాబు కూడా చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకోవడానికి ముందు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది.
Right
మొత్తంగా ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి వాళ్ళకి అండగా ఉంటామని చెప్పడం అయితే జరిగింది.
right Sambasivarao, thank you.
రాష్ట్రంలో రాష్ట్రంలో ఈరోజు ఒక ఆటవిక పాలన సాగుతా ఉంది. గత నలభై ఐదు రోజులుగా రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒకసారి ఏ సామాన్యుడిని అడిగినా కూడా ఆ ప్రతి సామాన్యుడి నోట్లో నుంచి కూడా వచ్చే మాట ఒకటే, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, ఈ రాష్ట్రంలో ఆటవిక పాలన సాగుతా ఉంది, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వారు ఎవరైనా సరే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వారు అయితే చాలు, ఎవరినైనా కూడా వాళ్ళు పోయి కొట్టచ్చు, ఎవరి ఆస్తులైనా కూడా వాళ్ళు ధ్వంసం చేయొచ్చు, ఎవరినైనా హత్య చేయొచ్చు, ఎవరి మీదైనా హత్యా ప్రయత్నం చేయొచ్చు. వాళ్ళు ఏమి చేసినా కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తారు. పోలీసులు ఇంకా అటువైపు నుంచి ఎవరైనా కేసు పెడితే దొంగ కేసులు వాళ్ళే తప్పు చేశారని అంటూ పోలీసులు కూడా బనాయిస్తారు అనే ఒక నీచ సంస్కృతి ఈరోజు రాష్ట్రంలో రాజ్యం వెళ్తా ఉంది. నిజంగా నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా, ఈ నలభై ఐదు రోజుల పాలనలో ఏకంగా ముప్పై ఒక్క రాజకీయ హత్యలు జరిగాయి. ముప్పై ముప్పై ఆరు సారీ ముప్పై ముప్పై ఒకటి కూడా కాదు, ఇక్కడికి రాకముందు నాకు చెప్పిన మా వాళ్ళు నాకు చెప్పిన సంఖ్య ముప్పై ఆరు. నలభై ఐదు రోజుల్లో దాదాపుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు, మూడు వందలకు పైగా మూడు వందలకు పైగా హత్యాయత్నాలు, మూడు వందలకు పైగా హత్యాయత్నాలు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేధింపులు భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు. ఇంట్లో చొరబడుతున్నారు, ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు, షాపులను కాల్చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల చీనీ చీనీ చెట్లను నరికేస్తా ఉన్నారు. ఇటువంటి ప్రైవేట్ ఆస్తులు ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు. నాలుగు వందల చోట్ల నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు. ఇవి కాక వెయ్యికి పైగా దౌర్జన్యాలు, దాడులు, వెయ్యికి పైగా దౌర్జన్యాలు, దాడులు. ఈ నలభై ఐదు రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇది లా అండ్ ఆర్డర్ పరిస్థితి. నేను అడుగుతా ఉన్నాను, ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను, ఎంతటి దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఉంది అన్నదానికి నిదర్శనము ఈ రషీద్ కేసే ఒకటి తీసుకోండి కావాలంటే, రషీద్ కేసే ఒకటి కావాలంటే తీసుకోండి. ఇదే వినుకొండకు ఇంతకు ముందు ఎస్పీగా రవిశంకర్ రెడ్డి అని చెప్పి ఇంతకుముందు ఎస్పీగా ఉన్నారు. మంచి ఆఫీసరు, అప్రైట్ ఆఫీసరు. ఎన్నికల వేళ వీళ్ళకున్న పలుకుబడితో ఆ ఆఫీసర్ను తప్పించేశారు. తర్వాత వీళ్లకు కావలసిన అధికారిని బిందు మాధవ్ అనే అధికారిని ఎస్పీగా తెచ్చుకున్నారు. ఈ బిందు మాధవ్ అనే అధికారి ఎస్పీ ఎంత అన్యాయస్తుడనంటే ఈ అన్యాయమైన ఎస్పీని సస్పెండ్ చేస్తూ ఎన్నికల కమిషనే స్వయంగా నిర్ణయం తీసుకుని ఈ బిందు మాధవ్ అనే అధికారిని సస్పెండ్ చేశారు. దాని తర్వాత ఎన్నికల కమిషనే మల్లికా గర్గ్ అనే ఒక మంచి ఆఫీసర్ను పెట్టింది. ఆ ఆఫీసరు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ ఆఫీసర్ను కూడా పంపించేశాడు. ఆ ఆఫీసర్ చంద్రబాబు నాయుడు గారి మనుషులకు తెలుగుదేశం పార్టీకి సహాయ సహకారాలు అందించను అని చెప్తే ఆ ఆఫీసరు వెళ్ళిపోయిన రోజు కొత్త ఎస్పీ శ్రీనివాసన్ అనే ఆయనను, వీళ్లకు సంబంధించిన ఆయన శ్రీనివాసన్ ఆయన తెచ్చుకున్నారు. ఈ కొత్త ఎస్పీ వచ్చిన రెండు రోజులకే ఈ కొత్త ఎస్పీ వచ్చిన రెండు మూడు రోజులకే హత్య జరిగింది. ఇది ఆ హత్య కూడా ఏమిటి, అత్యంత దారుణంగా నడి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తూ ఉండగా ప్రజలందరూ చూస్తూ ఉండగా అమాయకుడైన వ్యక్తి అమాయకుడైన వ్యక్తి ఈ వ్యక్తి ఒక సాధారణ ఉద్యోగస్తుడు, వైన్ షాప్లో తాను పనిచేసుకుంటూ సూపర్వైజర్గా తాను పనిచేసుకుంటూ వైన్ షాప్లో తన జీవితం గడుపుతా ఉన్న ఒక సామాన్యమైన వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తూ ఉండగానే కిరాతకంగా గొడ్డ కితా కిరాతకంగా కత్తి తీసుకొని అతి దారుణంగా నరకడము, ఆ నరుకుతూ ఆ నరుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులందరినీ కూడా ఈ మాదిరిగా మేము నరుకుతాము అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ పంపించడం కోసం అతి కిరాతకంగా నడి రోడ్డు మీద ఒక వ్యక్తిని నరుకుతారు. ఎంతటి దారుణంగా ఉంది అని అంటే పోలీసు వ్యవస్థ వీళ్ళదే, ఇదే ఈనాడు, ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే టీవీ ఫైవ్, వీళ్ళందరూ కూడా పత్రికల ముసుగుతో ముసుగులో వీళ్ళు కూడా ఏ స్థాయికి దిగజారిపోయారో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. ఈనాడులో ఈరోజు ఈరోజు నిన్ననో ఒక స్టోరీ, అప్పుడెప్పుడో మోటార్ బైక్ అట కాలిందట. ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి కాల్చింది, ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి ఈ ఈ జిలానీదే మోటార్ బైకు, అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు కాల్చారట, అందుకనే తర్వాత రెండేళ్ల తర్వాత ఇది జరిగిందట అని చెప్పి ఒక దిక్కు మాలిన అబద్ధం చెప్తా ఉన్నారు. నిజంగా వీళ్ళు పత్రికలా, వీళ్ళు ఏమైనా పేపర్లా, టీవీలా? నిజంగా వీళ్ళంతా కూడా సిగ్గుతో తలొంచుకోవాలి వీళ్ళు చేస్తా ఉన్న దుష్ప్రచారాలకు, అబద్ధాలకు. తీరా చూస్తే తీరా చూస్తే ఆ మోటార్ బైక్ ఎవరిది అని అంటే ఆ మోటార్ బైక్ జిలాంది కాదు, ఆ మోటార్ బైక్ ఆసిఫ్ అనే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తిది. ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి crime number ten two thousand twenty four dated seventeen one two thousand twenty ఫోర్లో Asif Y S R C P activist filed the case against T D P ex chairman Shamim, T D P state secretary Ayub Khan, town T D P president and others who burnt his motorcycle and caused head, head injury to Asif. Asif motor bike ను వాళ్ళు కాల్చి ఆసిఫ్ను గాయపరిచి ఆ గాయపరిచిన కేసును ఆసిఫ్ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో లో కేసు పెట్టి క్రైమ్ నెంబర్ కూడా ten two thousand twenty ten ten slash two thousand twenty four dated అని చెప్పి క్రైమ్ నెంబర్ కూడా రిజిస్టర్ అయింది. ఆ ఫోటో తీసి ఎప్పుడో జరిగిందని చెప్పి చూపించి ఆ కేసు మోటార్ బైక్ కేసు అప్పట్లో పోలీసులు తీసుకోలేదు అని చెప్పి మళ్ళీ పోలీసుల మీద కూడా ఒక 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 తప్పుడు ప్రచారం మళ్ళీ పోలీసుల మీద కూడా వేసి అసలు జరిగిన ఇన్సిడెంట్ ఎప్పుడు అని అంటే ఇది పదిహేడు ఒకటి పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జరిగినది. ఎవరి బైక్ నాకు కాలింది అని అంటే ఆసిఫ్ బైక్ కాలింది. ఆసిఫ్ ఎవరు అని అంటే వైఎస్ఆర్సీపీ మనిషి. చేసింది ఎవరు అని అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన Telugu Desam ex chairman Shameem, Telugu Desam state secretary Ayub ఖాన్లు. వీళ్ళంతా ఎంత దారుణంగా ఫ్యాక్ట్లను ట్విస్ట్ చేసి ఎస్పీ అనే వ్యక్తి కొత్తగా వస్తాడు, వచ్చిన మూడు రోజుల కిందటే ఎస్పీ వస్తాడు, ఎస్పీ వచ్చిన మూడో రోజు హత్య జరుగుతుంది. ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఎస్పీ బయటకు వచ్చి ఇది ఇద్దరు వ్యక్తిగత విషయాలు, వ్యక్తిగత విషయాల వల్ల వాళ్ళకున్న మధ్యలో ఉన్న గొడవల వల్ల ఒకరిని ఒకరు చంపుకున్నారు అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెప్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, కేసు పెట్టారని అంటా ఉన్నారు, కేసు పెట్టామని అంటా ఉన్నారు, కేసు పెట్టామని అంటా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, మరి కేసు పెట్టినప్పుడు ఈ కేసులో ఉట్టి ఆ జిలాన్ అనే ఒక వ్యక్తి మీదనే కేసు పెట్టి వదిలేయడం ఏమిటి? ఈ ఫోటో ఏమిటి? ఈ ఫోటో కనపడటం లేదా? సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే భార్యకు కేకు తినిపిస్తా ఉన్నాడు ఈ చంపిన వ్యక్తి, జిలాన్ అనే వ్యక్తి. అంటే వీళ్ళ మధ్య సంబంధాలు ఎంత బలంగా ఉన్నాయి అని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనాలు కావాలనా? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు.
లోకేష్ పుట్టినరోజు నాడున లోకేష్ పుట్టినరోజు నాడున వీళ్ళు కేక్ కట్ చేయడము, ఆ కేక్ మళ్ళీ ఈ ఈ జిలాన్ అనే వ్యక్తి ఎమ్మెల్యే భార్య కేక్ తినిపించడం. మరి ఇంత దారుణమైన ఇంత ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు, ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు, ఇది ఎమ్మెల్యేతో ఫోటో, ఈ అయూబ్ ఖాన్తో ఫోటోలు ఇవన్నీ, ఇది షమీం ఖాన్తో ఫోటోలు. మరి వీళ్ళెవరు కేసులో ఎందుకు లేరు? వీళ్ళందరి మీద కేసు ఎందుకు పెట్టలేదు? ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా? ఇంతటితో ఆగిపోవడం లేదు. మిథున్ రెడ్డి విషయం కూడా నిన్న కూడా మీరంతా చూశారు మీ కళ్ళతో. సాక్షాత్తు ఒక సిట్టింగ్ ఎంపీ తన నియోజకవర్గంలో తాను తిరగకూడదా? పుంగనూరు అనేది తన నియోజకవర్గం, తన పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక ఒక ఏడు ఒక ఒక నియోజకవర్గం పుంగనూరు. ఆ పుంగనూరుకు ఎమ్మెల్యే వాళ్ళ నాయన పెదిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆ నియోజకవర్గంలో తాను రెడ్డప్ప అనే చిత్తూరుకు సంబంధించిన ఎక్స్ ఎంపీ, ఆయన కూడా పుంగనూరులో నివాస పుంగనూరు పుంగనూరులో నివాసుడు. ఆయన ఇంట్లో కూర్చొని ఉంటే ఏకంగా ఇంటిని దిగ్బంధం చేసి, ఇంటి మీద రాళ్లు వేసి, కారును ధ్వంసం చేసి, రెడ్డప్ప కారును కాల్చేసి పోలీసుల సమక్షంలోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అనంటే ఇంతకన్నా దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి, ఇంతకన్నా దారుణంగా దిగజారిపోయిన పరిస్థితి ఎక్కడైనా కనిపిస్తుందా? దొంగ కేసులు పెడతా ఉన్నారు, పోలీసులను ప్రేక్షక పాత్రగా పోషించ పోషించే కార్యక్రమం చేయిస్తా ఉన్నారు. చివరికి ఏ స్థాయిలోకి లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోతా ఉంది అని అంటే లా అండ్ ఆర్డర్ గురించి పట్టించుకునే పరిస్థితిలో పోలీసులు ఎవ్వరూ లేరు. లా అండ్ ఆర్డర్ ఏ స్థాయిలో వెళ్ళిపోతా ఉందనంటే చివరికి అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, పోలీసులు ఎవరూ పట్టించుకోవడం లేదు. అగత్యాలు జరుగుతూ ఉన్నా కూడా ఎవరు పోలీసులు పట్టించుకోవడం లేదు. పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు నాయుడు పట్టించుకోవద్దని చెప్తా ఉన్నాడు కదా అని చెప్పి వదిలేసిన పరిస్థితులు. నేను అడుగుతా ఉన్నా, ఇదే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంపండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొట్టండి, తెలుగుదేశం లబ్ధిదారులకు మేలు చేయకుండా వదిలేయండి అని ఏ రోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు. ప్రతి అక్క చెల్లెమ్మ కూడా బయటికి పోతే తన ఫోన్లో దిశ యాప్ ఉండేది. ఆపదలో ఉంటే ఐదు సార్లు ఫోన్ చే ఐదు సార్లు ఫోన్ షేక్ చేసినా లేదా ఎస్ఓఎస్ బటన్ నొక్కితే చాలు, పోలీసులు వెంటనే వచ్చి అక్క ఏమైంది అని చెప్పి తోడుగా ఉండే పరిస్థితులు గతం. ఈరోజు పరిస్థితులు ఏమిటి? లా అండ్ ఆర్డర్ పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఎందుకు ఈ మాదిరిగా జరుగుతూ ఉంది? కారణం చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తప్పుడు మాటలు చెప్పి, తప్పుడు వాగ్దానాలు చేసి, ప్రజలను మోసం చేసి, ప్రజలకు ఆశ కల్పించి తాను ముఖ్యమంత్రి పదవిలోకి ఎక్కాడు. నేను అడుగుతా ఉన్నాను ఇదే చంద్రబాబు నాయుడును, ఇదే జగన్ ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే గత ఐదు సంవత్సరాల పాలన చూడండి. ప్రతి క్వార్టరు ఆ ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే విద్యా దీవెన మరుసటి క్వార్టర్లో వచ్చేది. ఈరోజు జనవరి, ఫిబ్రవరి, మార్చు క్వార్టర్ విద్యా దీవెన పోయింది. ఏప్రిల్, మే, జూన్, ఇప్పుడు మళ్ళీ జూలైలో ఉండం, రెండు క్వార్టర్లు విద్యా దీవెన అనేది బకాయిలు. జగనే ఉండింటే విద్యా దీవెన అన్నది ప్రతి మూడు నెలలకు ఒకసారి, మూడు నెలలు అయిపోయిన వెంటనే జగన్ ఇచ్చేవాడు, తల్లులకు ఇచ్చేవాడు, పిల్లలకు మేలు చేసేవాడు. ప్రతి ఏప్రిల్లో జగనే ఉండింటే వసతి దీవెన, వసతి దీవెన ప్రతి ఏప్రిల్లో ఒక ఇన్స్టాల్మెంట్, వసతి దీవెనకు సంబంధించిన ఒక ఇన్స్టాల్మెంట్ ప్రతి తల్లి ఖాతాలోనూ పడి ఉండేది. జగనే ఉండి ఉండింటే ఈ పాటికే రైతు భరోసా రైతన్నలకు వచ్చి ఉండేది. ప్రతి సంవత్సరం జగన్ జూన్లో రైతు భరోసా అమౌంట్ ప్రతి రైతుకు క్యాలెండర్ పెట్టి మరీ ఇచ్చాడు. జగనే ఉండి ఉండింటే అమ్మఒడి డబ్బులు ఈ పాటికి తల్లులకు వచ్చి ఉండేటివి. ప్రతి సంవత్సరం ప్రతి జూన్లోనూ అమ్మఒడి అమ్మఒడి డబ్బులు తల్లులకు వచ్చిన పరిస్థితులు. జగనే ఉండి ఉండింటే ప్రతి ఏప్రిల్లో మహిళలకు సంబంధించి అక్కచెల్లెమ్మలకు సంబంధించిన సున్నా వడ్డీ డబ్బు ఈ పాటికి వచ్చి ఉండేది. జగనే ఉండుంటే మత్స్యకార భరోసా అన్నది ప్రతి ఏప్రిల్ పదహైదు నుంచి జూన్ పదహైదు మధ్యలో క్రమం తప్పకుండా జగన్ మత్స్యకారులకు తోడుగా ఉంటూ మత్స్యకార భరోసా ఇచ్చాడు. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోవడం, చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధపు మాటలతో ఈరోజు ప్రతి అక్క చెల్లెమ్మ ఎదురు చూస్తా ఉంది.
ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్న మాట, జగన్ అయితే కేవలం ఒక్క పదహైదు వేలు మాత్రమే ఇస్తాడు పిల్లల్ని బడికి పంపిస్తే. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే పదహైదు వేలు నీకు, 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 నలుగురున్నారా మీ ఇంట్లో పిల్లలు?